Rajamahendravaram rural Hukumpeta Ravichettu junction వద్ద వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించారు. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సుముహూర్తంలో వేదమంత్రాల నడుమ భారీ ఎత్తున తరలివచ్చిన భక్తజనం వీక్షిస్తుండగా బుధవారం కొడవళ్ల సురేంద్ర తులసి దంపతుల చేతుల మీదుగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. వేద మంత్రాలు మార్మోగగా భక్తులందరూ ఆనంద పారవస్యంతో స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం సుమారు 5000 మంది భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయ ప్రాంగణం వద్ద పానకం, పులిహోర పంపిణీ చేశారు. భక్తులు భారీగా తరలిరావడంతో ఆలయం వద్ద సందడి నెలకొంది. కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు బొప్పన సుబ్బారావు, కొడవళ్ల సత్తిపండు, కొడవళ్ల జనార్దన్, బొప్పన సూర్యం, కుప్పాల వీరబాబు, ఇంటి తాతాజీ, కొడవళ్ల చక్రయ్య, సోము నరేష్, సోము రాంబాబు, బొప్పన అప్పారావు, సోమ వినాయక్, గ్రామ పెద్దలు, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
చెప్పండి. త్రిగుణీకృత.